ఐదుగురు మనుషులు కనబడ్డరు. వారి వీపులు ఎటున్నాయట? వాళ్ళ వీపులు ఎటున్నాయి? వీపులు యెహోవా వైపు ఉన్నాయి. ముఖాలు ఎటుండాలి అసలు? ఇప్పుడు మీ ముఖాలు ఎటున్నాయి? హల్లెలూయా. మీ ముఖాలు ఎటున్నాయి? అంటే ఎటు దిక్కున్నాయి అన్నట్టు? దేవుని వైపు ఉన్నాయి. నేను దేవుని ప్రతినిధిగా నిలబడ్డాకంతే. మీరు దేవుణ్ణి చూడాలి, నన్ను కాదు. ఇక్కడ ఈ ఇరవై ఐదు మంది ముఖాలు ఎటు ఉండాలి? ఇటు ఉండాలి, తూర్పు వైపు, ఉత్తరం వైపున. కానీ వాళ్ళు ఏం చేసిర్రట? వీపులు ఉత్తరము వైపున పెట్టిండ్రు. వీపులు దేవుని దిక్కు పెట్టి ముఖాలను ఎటు పెట్టిర్రట? తూర్పుకు పెట్టిండ్రు. అంటే గిట్ల పెట్టిండ్రు. ఈ ఇటున్నది, తలకాయ ఇటున్నది. వంకర స్వభావం. హల్లెలూయా. వీపు చూపించే మనస్తత్వం. దేవునికి వీపు చూపిస్తున్నారు. దేవునికి ఏం చూపిస్తున్నారు? వాళ్ళ వీపులు చూపిస్తున్నారు. అనగా వాళ్ళ అభివృద్ధిని చూపించుకుంటున్నారు. ఇక నేను ఎంత పటిష్టంగా ఉన్నా, నేనెంత బలంగా ఉన్నా, నేనెంత అభివృద్ధి చెందినా అంటే గర్వం, గర్వం, భక్తి గర్వం, ధన గర్వం. వింటున్నారండి? గర్వము. వీపు చూపించడం అనగా గర్వం. వెన్నుపూసను చూపిస్తున్నారు వాళ్ళు. ఈ వెన్నుపూస అనేది ఇగో నా బలము చూడు, నా వెన్నుపూసలో బలం ఉంది, ఇగో నేను గట్టిగా నిలబడ్డా. ఈ వెన్ను పో వెన్ను చూపును వెను వెనుక చూ వెనుక దానిని ప్రభువునకు చూపిస్తూ వారి ముఖాలను తూర్పు వైపు పెట్టారు. తూర్పు ఏమనన్నా? తూర్పు దొంగలు, దోచుకుని వారు, నరహంతకులు, వ్యభిచారులు, జారులు, విగ్రహారాధికులు ఉండే స్థలం. అటువైపు చూస్తున్నాడు. అక్కడ చెప్తూ అంతా ఇప్పుడు చదువుకుంటూ వచ్చినాం కదా. ఫస్ట్ హేయ క్రియలు అన్నాడు, తర్వాత అతిక్రియ అతిహేయ క్రియలు అన్నాడు, మూడవ దానికి వచ్చేసరికి ఇంకా అతిహేయ క్రియలు. దేవునికి నీ వెన్ను చూపించుట అతిహేయమైన క్రియ. హల్లెలూయా. జాగ్రత్త, దేవునికి నీ వీపు చూపించొద్దు. చివరికి అక్కడ ఇంక ముందుకు వచ్చినాక ఏమన్నది? ఆ తట్టున వారి ముఖములు తూర్పు తట్టున తిరిగి ఉండెను, వారు తూర్పున ఉన్న సూర్యునికి నమస్కారము చేయుచుండిరి. ఇలా పొద్దుగాల లేచి సూర్య నమస్కారం. ఎక్కడికి వచ్చింది సూర్య నమస్కారం? వీళ్ళు చేసిర్రు ఫస్ట్ ఇక్కడ. ఆనాడు యేసుదేవుని కొండ మీదకి తీసుకుపోయి ఏం చెప్పింది? ఒక్కసారి రొట్టెని చేసుకొని తిను, రొట్టెని బండను రొట్టెని చేసుకొని తిను, నువ్వు దేవుడు అని నమ్ముతా. ఆకలి చూపించింది. తర్వాత ఏం చూపించింది? కొండపైకి తీసుకొని వెళ్ళి, ఇగో ఈ లోకంలో ఉన్న ధనధాన్యాదులు ఇవన్నీ నీయే, నువ్వు ఒక్కసారి నన్ను మొక్కు, వాళ్ళందరూ నిన్ను మొక్కేటట్టు చేస్తా. లేదు లేదు. మూడోసారి దేవాలయం మీదకు తీసుకొని వెళ్ళి ఇక్కడి నుండి దుంకు, నువ్వు నిన్ను నీ దూతలు రక్షిస్తారేమో అనుమానము రెక్కి రేకెత్తించడం దయ్యం పని గదే. అయితే తిండి చూపిస్తుంది, లేకపోతే ధనము చూపిస్తుంది, లేకపోతే అనుమానం పుట్టిస్తుంది. ఈ మూడే చాలామందిలో ఇవే ఉంటాయండి. మీరు ఎక్కడన్నా చూడండి, వాడు వంకర నడకలు నడిచిండంటే వాని వాని లోపలికి ఇవే మూడు బలహీనతలు ఉంటాయి. అయితే తిండి బలహీనత, లేదంటే ధనం బలహీనత, పైసలు అటు ఇటు అవుతారు. మూడోది ఇవి రెండిట్లలో పల్టీ కానోడు ఎక్కడ పల్టీ అవుతాడో తెలుసా? అనుమానం. అనుమానం పెనుభూతం. అనుమానపడేటోడు వాడు ఎంత భయంకరమైన వ్యక్తి అంటే తన మీద తనకు నమ్మకము లేనోడే అనుమానిస్తుడు. తన మీద తనకు నమ్మకం ఉన్నోడు ఎప్పుడు కూడా అనుమానపడడు. అనుమానం అనేది దయ్యము యొక్క లక్షణం అండి. అక్కడ వాళ్ళు ఈ భయంకరమైన వ్యవహారాన్ని జరిగిస్తూ ఉన్నారు. ఇంక కిందికి చూడండి, అక్కడ అన్నాడు, అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నీవు చూచితివే, యూదావారు ఇక్కడ ఇట్టి హేయ కృత్యములు జరిగించుట చాలదా? వారు దేశమును బలత్కారముతో నింపుచు నాకు కోపము పుట్టించుదురు, తీగె ముక్కునకు పెట్టుచు మరి ఎక్కువగా నాకు కోపము పుట్టించుదురు. ముక్కుకేం పెడుతురట? ముక్కుకేం పెడుతున్నారు? తీగే. ముక్కుకు తీగే, ముక్కుకు తీగ, ముక్కుకు తీగ అనగా స్వంత ఆలోచనలు లేక కల్పితాలు, కల్పితాలు, కల్పనా కథలు, ఇవన్నీ కూడా చేయడం వలన దేవుడు ఏమన్నాడట పద్దెనిమిదవ వచనంలో? కాబట్టి పైన జరిగిన పదహారు పదిహేడు వచనాలను బట్టి పద్దెనిమిదవ వచనములో అన్నాడు, కటాక్షము లేక కనికరము చూపక నేను క్రోధము నగుపరిచి వారు నా చెవులలో ఎంత బిగ్గరగా మొరపెట్టినను నేను నేను ఆలకింపకుందును. హల్లెలూయా, హల్లెలూయా.